Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. కేసీఆర్ ప్రెస్ ముందుకు రాగానే కొన్ని జంతువులు మొరగడం మొదలుపెట్టాయి. 72 ఏళ్ల వయసున్న నాయకుడిని పట్టుకొని చనిపోవాలని శాపనార్థాలు పెడుతున్నారు. కాలు విరిగిందని ఆనందపడుతున్నారు. రేవంత్ రెడ్డి ఒక్క భాషలోనే తిడతాడు, కానీ నేను మొదలు పెడితే 3-4 భాషల్లో తిడతాను. కానీ మా అమ్మ నాన్న నేర్పిన సంస్కారం, సీఎం కుర్చీకి గౌరవం ఇచ్చి తిట్టడం లేదు. కేటీఆర్.
నాయకుడిని పట్టుకొని నోటికొచ్చిన మాటలు, ఒకసారేమో కాలు ఇరిగింది అని ఆనందం, ఇంకోసారేమో ఆయన చచ్చిపోవాలని చెప్పి శాపనార్థాలు. ఇది మంచిదేనా? ఇది మంచి పద్ధతేనా? మాకు రావా మాటలు, మాకు రావా బూతులు? రేవంత్ రెడ్డి, నీకు నేను చెప్తున్నా, నీకు ఒకటే భాష వచ్చురా నాయన, నాకు మూడు భాషలు వచ్చు. నువ్వు ఒకటే భాషలో బూతులు తిడతావు, నేను అనుకుంటే గట్టిగా అనుకుంటే మూడు మూడు భాషలలో తిడతా, హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో తిడతా. నీకు ఒకటే వచ్చు, నేను పక్కా ఉర్దూలో కూడా తిడతా. ఇక మా అక్క వాళ్ళను మా అన్న వాళ్ళని అడిగి కొన్ని రోజుల గోర్మాటి భాష కూడా నేర్చుకుని అందులో కూడా తిడతా. మా లంబాడ సోదరుల భాష కూడా నేర్చుకొని అందులో కూడా తిడతా. కానీ నీ ఇప్పుడు నువ్వు కూర్చున్న పదవి దానికి గౌరవం ఇచ్చి మాట్లాడతలేవు. ఎందుకంటే మాకు నీకంటే ఎక్కువ వచ్చు భాష, నీకంటే ఎక్కువ తిట్లొచ్చు. కానీ మా అమ్మ నాయన నన్ను సంస్కారంతో పెంచిర్రు, నిన్ను ఎట్లా పెంచిర్రో నాకు ఎరకలేదు. అవి ఏం మాటలు, అవి ఏం మాటలు, ఏం భాష అది?